Tv49 News స్వాగతం. ఈ ఏడాది మార్చి నెలలో ప్రతి ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ అడ్వైజర్ బాగా బిజినెస్ చేసి క్లబ్ మెంబర్ అవ్వాలని రీజనల్ మేనేజర్ అర్జున్ రావు సూచించారు. రామచంద్రపురం పట్టణంలో గల ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ కార్యాలయంలో జరిగిన యూనిట్ మేనేజర్లు, అడ్వైజర్ల సమావేశంలో ఆర్ఎం అర్జున్ రావు పాల్గొని మాట్లాడారు. ఇన్సూరెన్స్ బిజినెస్ పై పలు అమూల్యమైన సూచనలు ఆర్ఎం అర్జున్ రావు చేశారని, ఆ సూచన అడ్వైజర్లు పాటించాలని రామచంద్రపురం ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ బ్రాంచ్ మేనేజర్ రాము విజ్ఞప్తి చేశారు. ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ అనేది ఒక బ్రాండ్ అని, కస్టమర్లను కలవడం ద్వారా పాలసీలు తీసుకుని కమిషన్ ద్వారా ఆదాయం పొందాలని సూచించారు. అడ్వైజర్గా జాయిన్ తక్కువ కాలంలో ఎక్కువ బిజినెస్ చేసిన వారిని ఆర్ఎం అర్జున్ రావు సత్కరించారు. ఈ కార్యక్రమంలో ట్రైనర్ సుకుమార్, యూనిట్ మేనేజర్లు, అడ్వైజర్లు పాల్గొన్నారు.
అదే మార్చ్ టు ప్రాస్పెరిటీతో పాటు వచ్చింది సార్. బ్రాండ్.
వాళ్ళ కియోస్క్ కూడా పంపించారు.
అవును సార్.
ఓకే, కంపెనీ వాళ్ళే పంపించారు. ఓకే.
అంబ్రెల్లాస్ ఉంటాయి కదా.
ఒక పక్కేమో మనకి ఎల్ఎమ్స్ తో మీటింగ్ అయిపోతుంది, సార్ ఏమో ఒకసారి డిఎల్ఎమ్స్ తో మాట్లాడేస్తున్నారు, ఒక పక్కేమో మన రివ్యూ అవుతుంది అనమాట. సైమల్టేనియస్ ఈ రోజు కూడా అదే సార్ తేనో టైం అంటే టైమే వచ్చేస్తారు సార్. నీకు ఐదు తక్కువ పదకొండు అయ్యేసరికి పైనే ఉంటారు, అంటే 10:30 నుంచి ఐదు తక్కువ పదకొండు గంటలకు అవుతారు. సుమారుగా నీకు 12:30 1 గంటల లోపు క్లియర్ అయిపోతుందని చెప్పారు.
కూడా 60-70 వరకు ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది.
ఎన్నాళ్ళు పేమెంట్?
15 ఇయర్స్లో ఉంటుంది. అన్నీ కూడా అన్నీ 15 ఇయర్స్ ఉంటుందండి.
15 years payment.
పెన్షన్ వస్తుంది, పెన్షన్ వస్తుంది.
ఎంత ఎంత వస్తుంది?
24 ఏజ్ అయితే 39 పాలసీ అయిపోస్తారు. 24 ఏజ్ అయితే 40 నుంచి పేఅవుట్ 1 lakh 1 lakh వస్తుంది.
ఆ పేఅవుట్స్ ఎలా వస్తాయి?
గ్రూప్ మీట్ పెట్టి డాక్టర్లు వచ్చారు, నేను వెళ్ళాను అనమాట. అది కనెక్ట్ చేస్తారా?
బ్లూటూత్
ప్యాక్ చేస్తాను.
మీరు వచ్చారు కానీ మర్చిపోయాను. బాగా డిజైన్ చేశారు వీళ్ళు. SBI
చిన్న.
March to prosperity, step into success.
Customer పోతాడు, మన ఇన్కమ్ పోతుంది. అదేవిధంగా కేక్ కాన్సెప్ట్ ఒకటి బాగా చెప్పారు సార్. మనం టచ్ అండ్ గోలా ఉండకూడదు, మనం పూర్తిగా సాటిస్ఫాక్షన్తో తినాలి. ఈ పెద్ద అంబ్రెల్లాలో ఈ బ్రాండ్ ఉపయోగించుకొని చెప్పారు. మనం జనరల్గా ఒక డాక్టర్ ఒక అపాయింట్మెంట్ తీసుకోవడానికి చాలాసేపు వెయిట్ చేస్తాం, గంటల తరబడి, రోజుల తరబడి. ప్రాక్టికల్గా చూసాము, ఒక 200 మంది డాక్టర్లు తిరిగి వాళ్ళే అపాయింట్మెంట్ ఇచ్చే విధంగా సార్ ఫిక్స్ చేసుకున్నారంటే మన ఫస్ట్ ఇంప్రెషనే బెస్ట్ ఇంప్రెషన్ అవ్వాలి. ఆ విధంగా సార్ క్రియేట్ చేసుకుని ఓన్గా రివర్స్లో ఒక అపాయింట్మెంట్ తీసుకోవడం చాలా గ్రేట్. అదేవిధంగా సూర్యనారాయణ గారు ఒక కాన్సెప్ట్ చెప్పారు. సూర్యనారాయణ గారు ఆయన 20 ఎకరాల కొబ్బరి తోటలు ఎవ్రీ ఇయర్ కొనేస్తున్నారంటే మీరు అర్థం చేసుకోవచ్చు. మేడం చెప్పినట్టు 2 లక్షల రూపాయలు మనం ఒకసారి ఒక్క పాలసీ ఓ 2 లక్షల రూపాయలు ఈ నెలలో సంపాదించే ప్రయత్నం చేయండి. 2 లక్షలు కాకపోయినా 1,00,0 రూపాయలు లేదా 50,000 50,000 అయినా మన చేతికి వస్తుంది. ఎవ్రీ మంత్ కూడా నెక్స్ట్ ఇయర్కి ఇది మనకి బేస్మెంట్ అవుతుంది అనమాట. ప్రతిదీ కూడా మీరు ఉపయోగించుకోవాలని చెప్పి సారు మనకు వివరించడం జరిగింది. అదేవిధంగా ఈ బ్రాండ్ కోసం తెలియని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. ఎవరైతే తెలియదో ఇద్దరు వ్యక్తులు చెప్పారు, గుర్తుందా మీకు ఎవరికైనా? ఎవరికి? పిచ్చి వాళ్ళు, మెంటల్ వాళ్ళకి, ఇంకోటి చంటి పిల్లలకి, 8 సంవత్సరాలు లోపు ఉండే వాళ్ళకి. అదేవిధంగా శారదా గారు అని చెప్పేసి నెలకి 3,000 రూపాయలు సంపాదించుకునే వ్యక్తి ఏదో తన హస్బెండ్తో దాదాపుగా 15 కంట్రీస్ తిరిగారని చెప్పేసి చెప్పడం జరిగింది. "Leader makes the difference, leader only makes the difference" అని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎన్ఆర్ఐస్ కాన్సెప్ట్, ఎన్ఆర్ఐస్ కూడా చాలామంది కూడా ఇక్కడికి ఆ పేరెంట్స్ని వదిలేస్తున్నారు. ఇక్కడ టేక్ కేర్ కేర్ టేకర్ చాలామంది ఉన్నారు. ఆ కాన్సెప్ట్ కూడా చెప్పడం జరిగింది. మనకి ladies will exhibit jewellery, saris, అంటే లేడీస్ జనరల్గా తనకి ఏదైతే వస్త్రధారణ ఉందో అలంకారం చేసుకుంటారో, మేము ఎలా ఉన్నాము, మన ఎగ్జిబిట్ చేస్తామో అది కూడా చెప్పడం జరిగింది. ఈరోజు 10 లక్షలు సంపాదించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇన్కమ్ చాలా ఉంది, చాలా సోర్స్ ఉంది. మన ఈ 20 డేస్లో కోటి రూపాయలు చేయడానికి అవకాశం, అంటే ఒకే సిట్టింగ్లో కోటిన్నర చేసే అవకాశం ఉన్న చోట మనకి 20 డేస్ టైంలో కోటి రూపాయలు ఎలా బిజినెస్ చేయాలో అలాంటి ఎనర్జీని మనకి ఇవ్వటం జరిగింది. ఈ సందర్భాన్ని మీరు అందరూ ఉపయోగించుకొని మీ యూనిట్ మేనేజర్లు మనందరం కలిసి ఓకే కోటిన్నర వరకు అచీవ్ చేయగలమని చెప్పి మీ అందరి సమక్షంలో సార్కి నేను.